మంత్రి కేటీఆర్ పై రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ మండిపడ్డారు. బీజేపీ అంటేనే కేటీఆర్ కి భయం వేస్తుందని, అందుకే బీజేపీని తిట్టడం తప్ప మరేమీ పని లేదని ఆయన విమర్శించారు. బీజేపీ గెలిచిన సీట్లను బలవంతంగా అనుకూలంగా మార్చుకుని ప్రకటించుకోవడం ఒక గెలుపేనా అని ఆయన ఎద్దేవా చేశారు. సెస్ ఎన్నికల్లో ముప్పై శాతం ఓట్లు బీజేపీకి వచ్చాయని ప్రతాప రామకృష్ణ చెప్పారు.
అభివృద్ధి కార్యక్రమాల పేరు ఆయన ఎప్పుడు వచ్చినా అభివృద్ధి కార్యక్రమాలకు వస్తాడు. కానీ ఎజెండా ఏంటంటే భారతీయ జనతా పార్టీని తిట్టడం, బండి సంజయ్ని తిట్టడం, రెండే ఎజెండా, వేరే ఎజెండా ఎజెండా లేదు. ఇక. తెలంగాణ రాక రాకముందేమో కేవలం ఒక తెలంగాణ రాష్ట్రం ఎజెండా, ఆత్మగౌరవం ఎజెండా. తెలంగాణ వచ్చి ఎనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫెయిల్యూర్సు, వాళ్ళ శాతగానితనం, వాళ్ళ ఆక్రోశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ చూస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉండు, సెస్ ఎన్నికల్లో మేము చాలా కష్టపడి నిజాయితీగా పదిహేను సీట్లు గెలిచినామని ఏమాత్రం సిగ్గుందని అడుగుతా ఉన్నాం. సిగ్గు ఎగ్గు లేకుండా గెలిచిన అభ్యర్థులను నువ్వు యొక్క ఎన్నికల అధికారి వ్యవహరించి ఇక్కడ పనిచేస్తున్న బెదిరించి నీకు అనుకూలంగా తీర్పు చెప్పించుకొని జబ్బలు జరుచుకొని సంఘాలు జరుపుకుంటే ప్రజలు పిచ్చోళ్ళు కాదు. తెలంగాణ ప్రజలు దేన్నైనా భరిస్తారు, కానీ తెలంగాణ ప్రజలు రాష్ట్ర ఆత్మగౌరవాన్ని భరించే పరిస్థితులు మాత్రం ఎక్కడ కూడా వెనుకడయ్యారు. మేము ఛాలెంజ్ చెప్తా ఉన్నాం, నీకు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉనికి లేదన్న ఇవాళ ఇరవై నాలుగు వేల ఓట్లు ఈ ఎన్నికల్లో వచ్చాయి, థర్టీ పర్సెంట్ మాకు వచ్చిన వాట. మరి నువ్వు ఏ రకంగా గెలిచినావు మాకు తెలుసు. ఇవాళ ఉల్టా చెప్తా ఉన్నావు, డబ్బులు వంచిండు బండి సంజయ్ వచ్చిండు భారతీయ జనతా పార్టీ గుజరాత్కి వెళ్ళి పైసలు పట్టుకొచ్చినమాట. తెలివి లేని వాళ్లకు, తెలివి తక్కువ సన్నావులకు.